మార్నింగ్ లేచి అన్ని పనులు చేసుకుని టెంపుల్కి వెళ్దాం అనుకున్నాను, కానీ లేట్ అయిపోయింది. అమ్మేమో తులసిమాల రెడీ చేశాను, కంపల్సరీగా వెళ్ళాలి అంది. వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళి తులసిమాల వేసేసి, ఇంక మా అమ్మేమో పప్పు మామిడికాయ చేసింది. ఇంక నేను రైస్ పెట్టేసుకుని ఆఫ్టర్నూన్ లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు 2:30 అవుతుంది అనమాట. బట్టలన్నీ మడత పెట్టాలి, ఎందుకంటే రేపు మార్నింగ్ 6కి మళ్ళీ మేకప్ ఉండింది. నేను వెళ్ళాలంటే పనులన్నీ కంప్లీట్ చేయాలి. మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి వచ్చేస్తాను, కానీ లేట్ అయిపోతుంది అనమాట. అందుకే పనులన్నీ కంప్లీట్ చేయాలి. హెయిర్ ఎంత సాఫ్ట్గా ఉందో చూసారా. నాకు నిన్న ఆఫ్టర్నూన్ అయితే ఫ్రైడే ఆఫ్టర్నూన్ Nanoplastar అయితే చేశారు. ఆ ఫ్రంట్ చాలా సాఫ్ట్ హెయిర్ ఉంది, చాలా బాగుంటుంది. ఫ్రీజీ ఫ్రీజీ హెయిర్కి, రఫ్ హెయిర్కి Nanoplastar బొటెక్స్ చాలా బాగుంటాయి అనమాట. స్మూత్ ఉంటుంది హెయిర్, మనకి ఈజీగా టెక్స్చర్ అనేది చాలా బాగుంటుంది. నాకు చాలా చాలా నచ్చింది. ఇంక నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పటికి ఇక్కడ చూసారా, మా ఇంటి నిండా కోతులు బీభత్సం చేసాయి అనమాట. అసలు నాకు ఎంత భయం వేసిందో, మా లూసీ రూబీని బయట వదిలేసి వెళ్ళిపోయాను అనమాట. చాలా భయం వేసింది. ఇవేమో ఇక్కడే ఉన్నాయి చూసారు కదా, ఏసీ మీద కూర్చుని ఉండిపోయింది. నాకు చాలా భయం వేసింది. సో అంతే, వీడియో నచ్చితే లైక్.